ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలతో పాటు క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమని ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ అన్నారు. గ్రామీణ ప్రాంత క్రీడాకారుల ప్రతిభను వెలికితీయడానికి ఇలాంటి పోటీలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. గురువారం నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల గ్రౌండ్లో మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డితో కలిసి Nalgonda premier league six cricket టోర్నమెంట్ను ఎమ్మెల్సీ శంకర్ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత క్రీడాకారుల ప్రతిభను వెలికితీయడానికి ఇలాంటి పోటీలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. ఇందులో నైపుణ్యం సాధించిన క్రీడాకారులు ఐపీఎల్ లాంటి టోర్నమెంట్లో పాల్గొనడానికి అవకాశం లభిస్తుందన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడంతో పాటు ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని అన్నారు. అభివృద్ధిలో నల్గొండ మినీ హైదరాబాద్లా ముందుకు పోతుందని తెలిపారు. ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఇలాంటి టోర్నమెంటును నిర్వహించడం పట్ల ఆర్గనైజర్స్ను అభినందించారు. నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా నిర్వహించే ఎన్పీఎల్ క్రికెట్ టోర్నమెంటుకు విశేష స్పందన లభిస్తుందని అన్నారు. NPL six టోర్నమెంట్తో ఇరవై రోజుల పాటు క్రీడాభిమానులకు పండగ అని అన్నారు. ఈ పోటీలలో గెలుపొందిన ప్రథమ విజేతకు రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు, ద్వితీయ స్థానంలో నిలిచిన జట్టుకు ఒక లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయల నగదు బహుమతిని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు ప్రదీప్ నాయక్, కేసాని వేణుగోపాల్ రెడ్డి, టోర్నమెంట్ ఆర్గనైజర్స్ భువనగిరి ప్రభాకర్, ముత్తినేని నాగేశ్వరరావు, పాలకూరి శ్రీధర్, సుదరగోని రమేష్, సయ్యద్ అనష్, సముద్రాల శంకర్, పోగుల సాయి, నాళ్ల వెంకటేశ్వర్లు, జేరిపోతుల పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ మాజీ చైర్మన్ గారు బుర్రి శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు బ్యాటింగ్ దిగిర్రు.
ఇల్లనే ఉన్నా అన్న.
ఓ
ఈడనే ఉన్నా, ఇల్లనే ఉన్నా.
ఏందన్నా ఏమైనా కోపమానా సీనన్న మీద డైరెక్ట్ వేస్తున్నావా?
ఓహో.
మన సమ్మర్ గారిని బౌలింగ్ వేయాల్సిందిగా కోరుతున్నాం. లేదా కొంచెం.
నల్గొండ స్టేడియంలో N P L six Prateek Reddy foundation ద్వారా ఏదైతే క్రికెట్ నిర్వహిస్తున్న నిర్వాహకులకు, అదేవిధంగా గౌరవనీయులు మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా బుర్రి శ్రీనివాస్ రెడ్డి మాజీ చైర్మన్ గారికి, తర్వాత మిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా చాలా సంతోషకరం. ప్రతీక్ రెడ్డి పేరు మీద ఎన్నో సేవలు, ఆ తర్వాత ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా చాలామంది పేద విద్యార్థులు అందరికీ కూడా చదువు కానీ, ప్రతి ఒక్కటి కూడా ఆరోగ్యం నిమిత్తే కానీ, వాళ్ళందరి మీద అంబులెన్స్ కానీ ఇవన్నీ చేస్తున్నందుకు మా గౌరవనీయులు మంత్రి గారికి అభినందిస్తూ ఉన్నాము. ఎందుకంటే సేవ అనేది చాలా పెద్ద భాగ్యం, అది అందరు చేయలేరు, అందరికి రాదు కూడా అది. కాబట్టి వెంకటరెడ్డి గారు ఎక్కువ కష్టం వస్తే కూడా తట్టుకోలేరు సారు, కాబట్టి ఎక్కువ సంతోషం కూడా తట్టుకోలేరు. కాబట్టి ఏదేమైనా సరే ఈ సేవ మీద ఉన్న ఆయన దృక్పథంతో అభినందిస్తూ, అదేవిధంగా ఇక్కడ క్రికెట్ ఏదైతే NPL six ద్వారా ఎవరైతే ఆడుతున్నారో వారందరికీ కూడా క్రికెట్ క్రికెట్ క్రీడాకారులందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. వారు ఇంకా మునుముందు ఈ క్రీడా నైపుణ్యం ద్వారా వాళ్ళందరి టాలెంట్ బయటకు వస్తుంది. వాళ్ళకు కూడా మును ముందు రంజిత్ రంజీ కూడా రికమెండ్ చేసే అవకాశం వస్తుంది. కాబట్టి వాళ్ళ టాలెంట్ ఉన్నవాడు ప్రతి ఒక్కరు మంచిగా ఆడితే మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఇందాక మా మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడ భోజన సదుపాయం, తర్వాత టాలెంట్ రోజు బెస్ట్ ప్రైజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ వినియోగించుకోవాలి. ఆ తర్వాత నల్గొండ దినదిన అభివృద్ధి చెందుతున్నది. ఇది మినీ హైదరాబాద్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు బైపాస్ రోడ్డు, ఇప్పుడు గుట్ట మీద రోడ్డు, ఇట్లా చాలా చాలా ఇప్పుడు మంత్రి గారు చాలా డెవలప్ చేస్తారు ఈ నల్గొండను. కాబట్టి రోజు మనం ఇక్కడ ఉండి ఇక్కడ ఉన్న వాళ్ళు హైదరాబాద్ ఉండే వాళ్ళు నల్గొండలో ఉంటేనే బెటర్ అనిపిస్తుంది చాలామంది. ఎందుకంటే నల్గొండ సెంటర్ ఇది, ఇటు పోవడానికి గంట అయితే అటు పోవడానికి గంట అవుతుంది, ఈ అన్నిటికీ సెంటర్ ఉంది. కాబట్టి దినదిన అభివృద్ధి చెందుతుంది మా మంత్రి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ కూడా బాగా అభివృద్ధి చేస్తుంది తెలియజేస్తూ, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నల్గొండ మీద శ్రద్ధ పెట్టారు. గతంలో చాలామంది అబద్ధాలు ఆడిపోయారు కానీ మనం కూడా పని చేయలేదు, ఇక్కడ మనం తప్పకుండా పనిచేసి చూపిస్తామని చెప్పి తెలియజేసి ముగిస్తున్నాం.
కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో Nalgonda premier league season six మనం ప్రారంభోత్సవానికి మన ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మన గుమ్మల మోహన్ రెడ్డి టౌన్ పార్టీ అధ్యక్షులు, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు అందరి ప్రారంభోత్సవంలో పాల్గొనడం జరిగింది. మరియు మొదటి prize two lakhs twenty two thousand two hundred and twenty two rupees మన మంత్రి గారు కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా మనకు స్పాన్సర్ చేయడం జరుగుతుంది. రెండో ప్రైజు ఒక లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు మన నల్గొండ రైస్ మిల్ అసోసియేషన్ తరపున స్పాన్సర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ టోర్నమెంట్లో అరవై నాలుగు టీములు పాల్గొనడం జరుగుతుంది. కో డిసెంబర్ ఇరవై రోజు ఫైనల్ జరిగే విధంగా ఆ రోజు క ప్రతీక్ రెడ్డి వర్ధం వర్ధంతి సందర్భంగా ఆ రోజు మరి ఇక్కడ ఇచ్చేసిన అందరికీ మరి అన్నదానం జరుగుతుంది. అదే రోజు బ్లడ్ క్యాంప్ ఉంటుంది. కాబట్టి ఆ రోజు మన మంత్రి గారు విచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ ఫైనల్ని విజయం విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం. ఇక్కడ బ్రహ్మాండమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరూ వినియోగించుకొని మాకు అందరు సహకరించి, అన్ని టీములు మాకు సహకరించి ఫైనల్ మంచిగా అయ్యే విధంగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
నల్లగొండ పట్టణంలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో NPL six ఘనంగా ప్రారంభించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా క్రీడా ప్రేక్షకులకు ఒక నెల రోజుల పాటు కన్నుల విందుగా క్రికెట్ ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్ర ఈ క్రికెట్ టోర్నమెంట్ను నల్గొండ పట్టణం నుంచే కాకుండా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఆసక్తిగా చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే క్రీడాకారులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారికి కూడా భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన మా ఎన్పిఎల్ బృందానికి, ఈ ఎన్జీ కాలేజీలో ఈ క్రికెట్ ప్రారంభించుకున్న మా ముఖ్య అతిథులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.